మారుతుడిట్లు కుబ్జలుగా మార్చిన నాదు సుతాశతము సంస్కారముతో క్షమాగుణము కల్గే మెలల్గె నటంచు ఉబ్బుచున్ వారల మెచ్చి మెచ్చి కుశనాభుడు ఓరిమితో జరిల్చుటం గూరిచి తన్మహత్వమును గూరిచి వారికి తెల్పెనిట్టులన్. ఆ ఆ ఆ ఆ. క్షమయే ధర్మము దానము, క్షమయే యజ్ఞము యశము సత్యమునగుల్, క్షమయే జగదాధారము, క్షమయే భూషణము సతత శాంతి ప్రదము. ఆ ఆ ఆ అనుచు కన్యా క్షమాగుణమును పొగడుచు వారి కళ్యాణమును చేయు భావమప్ప సదృశజామాత కనుగొన సంతసమున మంత్రులను పిలిచి చర్చించే మనసు విప్పి ఆగ ఆగ. ఆ సమయమునందొక మహాత్ముడు చూళి తపమ్ము సేయ గల్ దాసిగ ఊర్మిళాసుత స్వనామము సోమదా సేవజేయ ఆ భాసురమూర్తి మెచ్చుకొని భామ వరమును కోరుకొమ్మనల్. వాసిగ నీదు తేజమున వర్ధిల పుత్రును వసంగుమా అనిల్. ఆ ఆ ఆ ఆ ఆ సోమద కోరగా అటుల చూళి మహర్షి తపోనిమగ్నుడై ధీమణి బ్రహ్మదత్తు తన తేజమునంగని ఇచ్చెవానిని ఆ భామకు ఆసుతుడు జనవంజుడునై భువి సౌమదేయుడల్ నామముతో వెలింగి కనినాడు యశ పరితుష్టి బాలన. ఆ ఆ ఆ ఆ ఘనుడని బ్రహ్మదత్తుగని గౌరవమొప్పగ పిల్వ పంచి నా తనయల నూర్గురంగొనుము తావక పత్నులగా నటంచు వాకొనే కుశనాభరాజు సమకూరే వివాహము చూళిపుత్రుతాకున నట కుబ్జలెల్ల సుమకోమలులైరి స్వరూపము అందుచున్. ఆ ఆ దుహితలకు వాయుదోషము తొలగిపోవు తండ్రి కుశనాభరాజు చేతమ్ము పొంగే వరుడు సతులతో కాంపిల్యపురము చేరా చూచి మురిసిరి సోమదా చూళులపుడు. ఆ ఆ ఆ ఆ ఆ. తనయల బ్రహ్మదత్తునికి దానముగా నిడి పంపి అంతట తనయుని పొందగోరి కుశనాభుడు యజ్ఞము చేయగా కుశుడు అనునయమొప్పబల్కెను మదాత్మజ కల్గు భవత్సమానుడౌ తనయుడు నీకు గాది అను ధర్మపరుండు అని ఏగే నింగికిల్. ఆ ఆ ఆ.